మనకి వినాయక చవితి అయితే రాబోతుంది. ఈ వినాయక చవితి ఏ తేదీలో రాబోతుంది, ఈ చవితి గడియలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటాయి, పూజా సమయాలు ఏంటి, అసలు స్వామివారి విగ్రహాన్ని మనం ఎప్పుడు ప్రతిష్ఠించాలి, స్వామివారి విగ్రహం ఎప్పుడు తెచ్చుకోవాలి, స్వామివారిని ఎన్ని రోజులు పూజించాలి, స్వామివారిని ఎప్పుడు నిమజ్జనం చేయాలి, అసలు మనం ఈ పూజ చేసుకోవడానికి ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కొంతమంది ఒకటి మూడు ఐదు ఇట్లా ఉంచుకొని పూజ చేస్తారండి. అయితే ఇన్ని రోజులు పూజ చేసుకున్నటువంటి వారికి స్వామివారిని ఎప్పుడు నిమజ్జనం చేయాలి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం వినాయక చవితికి గ్రహణం అడ్డొస్తుంది. స్వామివారిని తొమ్మిది రోజులే పూజించాలా, ఇంకా ఎక్కువ రోజులు ఉంచుకోకూడదా అనేటువంటి విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ఎవరైతే స్వామివారికి ఈ పూజ చేసుకోలేకపోయారో వాళ్ళు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. ఆ విఘ్నేశ్వరుని యొక్క పుట్టినటువంటి రోజునే వినాయక చవితిగా మనం చేసుకుంటాం. దీన్ని గణేష చతుర్థి అని కూడా అంటాం. అయితే ఈ వినాయక చవితి ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి తిథి రోజున వస్తుంది. ఈ రోజునే ఆ బొజ్జ గణపయ్య పుట్టారని, అందుకే గణాధిపత్యం పొందిన రోజు కూడా ఇదేనని పురాణం తెలియజేస్తుంది. మన తొలి పండుగ అయినటువంటి ఈ వినాయక చవితి రోజునే మన ఆది దేవుడు విఘ్నేశ్వరుడు జన్మించాడు. ఈ రోజున ఆ గణనాథుడిని గనక మనం పూజ చేశామంటే మనకున్న విఘ్నాలు, కష్టాలు, ఆటంకాలు ఇవన్నీ కూడా తొలగింపచేసి మనకు జ్ఞానం, సంపద, ఐశ్వర్యం ఇవన్నీ కూడా ఆ స్వామి మనకు అందజేస్తారు. మనం కోరిన కోరికలన్నీ కూడా ఇస్తారు. ఇంతటి విశేషమైన వినాయక చవితి పండుగ మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రోజు వచ్చింది అని తెలుసుకుందామండి. మనకి చవితి గడియలు ఎప్పటి వరకు వచ్చాయి, అప్పటి వరకు ఉంటున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి చవితి గడియలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక ఎంతవరకు ఉంటాయంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం మధ్యాహ్నం రెండు గంటలతో మనకి ఈ చవితి అనేది ముగుస్తుంది. అయితే మనకి సూర్యోదయ సమయానికి ఉన్నటువంటి తిథి ప్రకారం మనం పండుగలు చేసుకుంటాం కాబట్టి వినాయక చవితి అనేది మనం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజు చేసుకోవాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి బుధవారం రావడం అనేది చాలా విశేషం. అయితే వినాయక చవితి పూజ కోసం మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి కాబట్టి దానికంటే ముందు మంగళవారం ఇరవై ఆరు. సో మంగళవారం మనం ఇంటిని క్లీన్ చేసుకోకూడదు కాబట్టి ఈ రోజు అనేది మనకి పనికిరాదు. దానికంటే ముందు ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం కానీ ఆగస్టు ఇరవై నాలుగు ఆదివారం కానీ మీరు ఇంటిని అంతటినీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చండి. మనకి ఇరవై మూడవ తేదీ అమావాస్య, దీన్ని పోలాల అమావాస్య అంటాం. ఈ రోజుతో మనకి శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఇరవై నాలుగవ తేదీన భాద్రపద మాసం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ రోజును కానీ ఇరవై ఐదవ తేదీని కానీ మనం ఇంటిని అంతటిని క్లీన్ చేసుకొని చేసుకోవచ్చు. అయితే పూజ చేసుకోవడానికి వినాయకుని విగ్రహం మనం ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే ఎప్పుడైనా సరే వినాయక చవితి రోజున ఉదయం వేళలో ఆ స్వామివారిని తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. మీకు వీలుంటే ఇరవై ఏడవ తేదీన తెచ్చుకుని స్వామివారిని పూజ చేసుకోవచ్చు. మాకు ఆ రోజు తెచ్చుకుని పూజ చేసుకోవడానికి కుదరదు, ముందు రోజు తెచ్చుకోకూడదు అంటే మనకు ముందు రోజు ఇరవై ఆరవ తేదీ మంగళవారం వస్తుంది. మంగళవారం రోజు తీసుకొచ్చుకోకపోవడం మంచిది. సో ఇరవై ఆరవ తేదీని తెచ్చుకోకూడదు. మీరు తెచ్చుకుంటే ఆగస్టు ఇరవై ఐదవ తేదీనే సోమవారం రోజే తెచ్చుకోవాలి. అయితే ఎలాగండి అంటే మనం విగ్రహం తీసుకునేటప్పుడే విగ్రహం చుట్టూ కూడా కనపడకోకుండా పేపర్ కానీ కవర్ కానీ చుట్టిస్తారు కదా, దానిలానే తెచ్చి పెట్టుకోవాలి. మనం దాన్ని ఓపెన్ చేసి స్వామివారిని నేరుగా పెట్టకూడదండి. మనం ఎప్పుడైతే పూజ చేసుకుంటామో అప్పుడే దానికి ఉన్న కవర్ని కానీ పేపర్ని కానీ రిమూవ్ చేసి ఆ స్వామివారిని పూజలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అందుకని మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా మీరు తెచ్చుకోగలిగితే ఇరవై ఏడు ఉదయం తెచ్చుకోండి, కుదరకపోతే ఇరవై ఐదవ తేదీనైనా సరే తెచ్చుకోవచ్చు. ఇక స్వామివారికి పూజ ఎప్పుడు చేయాలి, స్వామివారి విగ్రహం ఎప్పుడు ప్రతిష్ఠించాలి, కలశం ఎప్పుడు పెట్టాలి అంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల మధ్యలో మంచి శుభగడియలు అయితే ఉన్నాయి. ఈ సమయం లోపలే మీరు స్వామివారి విగ్రహాన్ని పెట్టుకుని కలశము పెట్టుకుంటే కలశం పెట్టుకుని స్వామి పూజ పెట్టు చేసుకోవచ్చు. ఉదయం వేళ కుదరదు అనుకునేటువంటి వాళ్ళు సాయంత్రం కూడా మీరు స్వామివారిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అయితే సాయంత్రం చవితి గడియలు లేవు. సో మనం సాయంత్రం పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు. సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఐదు గంటల పదిహేను నిమిషాల లోపు మీరు స్వామివారి విగ్రహం ప్రతిష్ఠించుకుని స్వామివారికి పూజ అయితే చేసుకోవచ్చు. మనకి ఇరవై ఏడవ తేదీ బుధవారం రోజున వినాయక చవితి కాబట్టి ఈ రోజుని ఆ గణనాథుని నవరాత్రులు అంటే గణేష నవరాత్రి ఉత్సవాలు అనేవి స్టార్ట్ అవుతాయి. మొత్తం తొమ్మిది రోజుల పాటు ఆ స్వామివారు మన దగ్గరే ఉండి మనం చేసినటువంటి పూజలను అందుకుని ఎంతగానో సంతృప్తి చెంది మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చి ఆ స్వామి కైలాసానికి వెళతారు అని మనకి పురాణం తెలియజేస్తుంది. అందుకే స్వామిని ముఖ్యంగా నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు మనం పూజ చేస్తాం. అంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుంచి సెప్టెంబర్ నాలుగవ తేదీ వరకు మొత్తం తొమ్మిది రోజుల పాటు ఉంటాయి. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అర్థం కదండి. అలా మనకి తొమ్మిది నవరాత్రులు ముగిసిన తర్వాత మాత్రమే పదవ రోజున మాత్రమే మనం స్వామి పీఠం కదిపి స్వామిని నిమజ్జనం చేస్తాం. అయితే మనకు పదవ రోజున రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదవ తేదీన శుక్రవారం అయితే రాబోతుంది. అయితే స్వామివారిని కానీ అమ్మవారిని కానీ మనం ఎప్పుడూ మంగళ శుక్రవారాలలో కదపం. సో మనకి నెక్స్ట్ డే అంటే సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం పదకొండవ రోజు అవుతుంది. ఈ రోజుని స్వామివారి పీఠాన్ని కదపాలి, స్వామివారిని నిమజ్జనం చేయాలి. తొమ్మిది రోజులు ఎలా అయితే స్వామివారిని పూజించారో అలానే పదవ రోజు కూడా స్వామివారిని అలానే పూజించి పదకొండవ రోజు స్వామివారిని కదపాలి. అంటే సెప్టెంబర్ ఆరవ తేదీ ఉదయం పదిన్నర తర్వాత స్వామివారిని కదిపి నిమజ్జనం చేసుకోవచ్చండి. మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మీరు స్వామిని వీడ్కోలు పంపించవచ్చు. ఇంకా సాయంత్రం ఏ సమయంలో కదపాలంటే సాయంత్రం చీకటి పడేలోపు, అంటే ఐదున్నర లోపలే మీరు స్వామివారి పీఠాన్ని కదపాలి. కొంతమంది తొమ్మిదవ రోజునే స్వామివారి పాఠం కదిపి పీఠం కదిపి నిమజ్జనం చేస్తారు. మీరు నిమజ్జనం చేయాలి అంటే సెప్టెంబర్ నాలుగవ తేదీ గురువారం సాయంత్రం స్వామివారిని కదిపి నిమజ్జనం చేయొచ్చు. మనకి ఊళ్ళల్లో స్వామివారిని తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, పదిహేను రోజులు, ఇరవై ఒక్క రోజులు ఇట్లా బేసి సంఖ్యలో స్వామివారిని నుంచి స్వామివారిని నిమజ్జనం చేస్తారు. అయితే ఈ సంవత్సరం మాత్రం తప్పకుండా అందరూ కూడా తొమ్మిది రోజులు మాత్రమే స్వామివారిని పూజించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సెప్టెంబర్ ఏడు ఆదివారం పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజునే మనకి చంద్రగ్రహణం కూడా వస్తుంది. సో చంద్రగ్రహణ సమయంలో స్వామివారిని, స్వామి యొక్క పీఠాన్ని అట్లా అమర్చడం అనేది మంచిది కాదు అని చెప్తారు. సో అందుకే గ్రహణానికి ముందే మనం ఆ స్వామివారిని కదిపి నిమజ్జనం అయితే చేయాలి. అందుకే ఈసారి అందరూ కూడా ఆ స్వామివారిని తొమ్మిది రోజులు మాత్రమే పూజించాలి. అయితే ఈ చంద్రగ్రహణం కోసం పట్టు విడుపు సమయాలు కూడా మనం తెలుసుకుందామండి. మీకు ఖచ్చితంగా మనము వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. తొమ్మిది రోజులు స్వామిని ఎలా పూజించాలి, ఎప్పుడు కదపాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం. అయితే ఈ తొమ్మిది రోజులు మనం పెట్టుకొని పూజించలేం. మరి స్వామివారిని ఎన్ని రోజులు మనం ఇంట్లో పెట్టుకోవాలి, ఎప్పుడు కదపాలి అనేటువంటి విషయానికి వస్తే మనం స్వామివారిని ఇళ్లల్లో ఒక్కరోజు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, ఏడు రోజులు కానీ మనం పెట్టుకుని పూజనైతే చేసుకోవచ్చు. అయితే మనం కొంతమంది ఏంటంటే ఆ రోజు సాయంత్రానికి స్వామివారిని కదిపేస్తారు. మరి కొంతమంది రాత్రి గడిచిన తర్వాత మాత్రమే ఆ రోజు ముగిసినట్లుగా భావించి నెక్స్ట్ డే స్వామివారిని అయితే కదుపుతారు. మీ ఇంకా ఏంటంటే స్వామివారిని పెట్టుకుని ఒక్కరోజు పూజ చేసుకుంటాము అనుకుంటున్నటువంటి వాళ్ళు ఇరవై ఏడవ తేదీన సాయంత్రం పెట్టుకుంటారు. ఆ రోజు సాయంత్రం స్వామివారిని కదిపి నిమజ్జనం చేస్తారు. మరికొందరు ఏంటంటే ఆ రోజు రాత్రి గడిస్తే ఒక్కరోజుగా భావించి ఇరవై ఎనిమిదవ తేదీన స్వామివారిని కదిపి నిమజ్జనం చేస్తారు. మీరు ఎలా చేసినా పర్లేదు, ఇరవై ఏడవ తేదీన మీరు స్వామివారిని పెట్టుకున్న సాయంత్రానికైనా మనం లేదంటే ఉదయం ఇరవై ఎనిమిదవ తేదీనైనా సరే మనం నిమజ్జనం చేసుకోవచ్చు. అయితే మూడు రోజులు పూజ చేసుకునేటువంటి వాళ్ళు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు కూడా మనం స్వామివారికి యథావిధిగా పూజ చేసుకున్న తర్వాత మనకి ఇరవై తొమ్మిదవ తేదీ మూడవ రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ రోజు స్వామివారిని కదపకూడదు. నెక్స్ట్ డే ఆదివారం ముప్పైవ తేదీన శనివారం మాత్రమే మనం కదిపి నిమజ్జనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఐదు రోజులు పూజ చేసుకునేటువంటి వాళ్ళు ఐదవ రోజు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ ఆదివారం వస్తుంది. కొంతమంది ఆదివారం నెలల్లో స్వామివారిని కదపరు, నిమజ్జనం చేయరండి.
అలాంటి వాళ్ళు సెప్టెంబర్ ఒకటి సోమవారం రోజున నిమజ్జనం చేసుకోవచ్చండి. మేము ఇన్ని రోజులు ఉంచలేము, ఐదవ రోజున మేము నిమజ్జనం చేసుకుంటాము అనుకుంటే మాత్రం ఆదివారం అయినా సరే మీకు ఎలాంటి పట్టింపు లేకపోతే ఆదివారం మీరు నిమజ్జనం చేసుకోవచ్చు. ఇక ఏడు రోజులు స్వామివారిని ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకున్నటువంటి వాళ్ళు ఏడు రోజు సెప్టెంబర్ రెండు మంగళవారం వస్తుంది. ఈ రోజు స్వామివారిని నిమజ్జనం చేయకూడదు. సో అందుకే సెప్టెంబర్ మూడవ తేదీన బుధవారం రోజున మీరు స్వామివారిని కదిపి నిమజ్జనం చేసుకోవాలి. అయితే ఈ రోజుల్లో స్వామివారిని మనం ఎప్పుడు కదపాలి, ఎప్పుడు నిమజ్జనం చేయాలి అంటే దీనికి సమయం అయితే ఏం లేదండి. మీరు ఏ రోజైతే నిమజ్జనం చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు మిట్ట మధ్యాహ్నం వేళల్లో కాకుండా, చీకటి పడిన తర్వాత కాకుండా మిగిలినటువంటి సమయాలలో మీరు ఎప్పుడైనా సరే నిమజ్జనం చేసుకోవచ్చు. మరి నిమజ్జనం తప్పనిసరిగా చేయాలా అంటే అవును, తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే స్వామివారిని రోజు మనం ఇంటిలో ఉంచుకుని పంచభక్ష పరమాన్నాలతో మనం రోజు పూజించలేం కదండి. సో స్వామివారిని తప్పకుండా స్వామివారిని నిమజ్జనం చేయాలి. ఒకవేళ నిమజ్జనం చేయలేమో అనుకునేటువంటి వాళ్ళు ఏం పర్లేదు, మనం ఎన్ని రోజులైతే స్వామిని పూజించాలనుకుంటున్నామో అన్ని రోజులు పూజ చేసుకున్న తర్వాత మనకి ఊళ్ళల్లో పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు పెడతారు కదా, ఆ విగ్రహాల దగ్గరైనా సరే మనం ఇంటిలో పూజ చేసుకున్నటువంటి విగ్రహాన్ని తీసుకువెళ్ళి ఆ పెద్ద విగ్రహం దగ్గర పెట్టవచ్చు. అయితే మనం ఇంట్లో స్వామివారిని నిమజ్జనం చేస్తే మనకి పిల్లలు చాలా సరదా పడుతుంటారు కాబట్టి వాళ్ళ చేత చేపిస్తే మంచిది. స్వామివారికి పూజ ఇవన్నీ కూడా ఎలా చేయాలి, నిమజ్జనం ఎలా చేయాలని అన్నీ కూడా ఈ మిగిలినటువంటి విషయాలన్నీ కూడా వీడియోస్ని మీరు తెలుసుకోవచ్చండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్నీ నచ్చుతాయి అనుకుంటున్నాను. కనుక మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్, మళ్ళీ ఏంటంటే ఆచారం ఉన్నవాళ్ళు చేయాలా లేదా అని కొంతమంది డౌట్ ఉంటుందండి. మా ఆచారం ఆనవాయితీతో పనేం లేదు, ఎవరైనా చేసుకోవచ్చండి. మాకు ఇంతవరకు మా పెద్దలు అత్త వాళ్ళు ఎవరు ఎప్పుడూ చేయలేదు, మాకు చేసుకోవాలనుంది చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఆ వినాయకుడిని పూజిస్తే మనకున్న విఘ్నాలన్నీ కూడా తొలగిస్తారని, మనం కోరిన కోరికలు కూడా నెరవేరుస్తారన్న నమ్మకం. సో అందుకే ఎవరైనా ఆ వినాయకుడిని పెట్టి మీరు ఎన్ని రోజులు పూజ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని రోజులు శక్తి కొలది పూజ చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా ఆ స్వామి యొక్క మీరు కోరుకునే పనుల్లో విజయం కలిగేలా చేస్తారు. ఆ సంవత్సరం అంతా కూడా మనకి ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా వాటిల్లో విజయం సాధిస్తాం. ముఖ్యంగా పిల్లల చేత చేపించామనుకోండి, పిల్లలకు విద్యాబుద్ధులు పెరుగుతాయి, వారికి మంచి బుద్ధి, జ్ఞానం, తెలివితేటలు, చదువు బాగుంటుంది. అందుకని చెప్పేసి స్వామివారికి మట్టి విగ్రహం అయినా సరే చిన్నది తెచ్చుకొని వీలు కాకపోయినా చిన్న పిల్లల చేత, మీ పిల్లల చేతనే చెప్పి చేపిస్తే చాలా మంచిదండి. మీకు మీ ఇంటి పిల్లలకి అంతా మంచి జరుగుతుంది. ఒకవేళ మాకు కుదరట్లేదు అనుకుంటే, మాకు ఆటంకం వచ్చింది, మాకు పీరియడ్స్లో ఉన్నాము, మాకు కుదరట్లేదు, ఒంట్లో బాగాలేదు అనేటువంటి కారణాల వల్ల ఈరోజు స్వామివారికి పూజ చేసుకోలేకపోయాము అనుకునేటువంటి వాళ్ళు నెక్స్ట్ డే స్వామివారిని పెట్టి పూజ చేసుకోవచ్చా? తొమ్మిది రోజుల్లో ఎప్పుడైనా స్వామిని పెట్టుకుని పూజ చేసుకోవచ్చా అంటే మనం మధ్యలో పెట్టుకోకూడదు.
పెట్టుకుంటే వినాయక చవితి రోజునే పెట్టుకుని మనం ఎన్ని రోజులు పూజ చేయాలనుకుంటున్నామో అన్ని రోజులు స్వామికి పూజ చేసుకుని నిమజ్జనం చేసుకోవాలి. అంతే తప్ప మనం మధ్యలో పెట్టుకుని పూజ చేసుకోకూడదండి. అండ్ మనం ఏం చేయాలి అంటే మనకు వినాయక చవితి రోజు కుదరదు అనుకుంటే, మనం వినాయకుడికి పూజ చేసుకునే అవకాశం లేదండి అనుకుంటే స్వామివారికి పూజ చేసుకునే అవకాశం మన అందరికీ ఉంటుంది. ఆ స్వామి మన అందరికీ ఇస్తారు. ఆ వినాయక చవితి రోజున కుదరకపోతే చక్కగా మిగిలినటువంటి తొమ్మిది రోజులు కూడా స్వామివారి మండపాలు అయితే ఏర్పాటు చేస్తారు కదా, సో అక్కడికి వెళ్ళి అక్కడ స్వామివారికి మీరు ఏదైనా సరే పండు, తాంబూలం, ప్రసాదాలు ఇవన్నీ పట్టుకొని వెళ్ళి స్వామివారికి సమర్పించి అక్కడే ఆ స్వామికి పూజ చేసుకోవచ్చు. మన ఇంటిలో చేసుకోకపోయినా కనీసం మండపాలలో ఉన్నటువంటి వినాయకుని దగ్గరికైనా సరే వెళ్ళి స్వామివారిని మన శక్తి కొలది భక్తితో పూజించవచ్చు. వినాయక చవితి కోసం ముఖ్యమైనటువంటి విషయం అండి ఇది. మీకు వీడియో తెలిసిందనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.